వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం చక్కటి తెలుగులో గుడ్ మార్నింగ్ శుభోదయం. రెండు నిలువు సత్తా కలేజా దమ్ము. ఒకటి నిలువు రాక్షస గురువు పేరిట వారంలో ఒకరోజు శుక్రవారం. పదకొండు అడ్డం తెగ మాట్లాడు ప్రవాహం వాగు. పన్నెండు అడ్డం మన్నింపు కోరుతూ చెప్పే మాట సారీ. ఏడు నిలువు ఎండమావి మరీచిక. ఏడు అడ్డం ఊడలు దిగే భారీ వృక్షం మర్రి. మూడు నిలువు నల్లని కర్రీ. మూడు అడ్డం ఉత్పలం కలువ. నాలుగు నిలువు వదిలిపెట్టకు వదలకు. పదహారు అడ్డం లేత ఆకు చిగురాకు. ఎనిమిది అడ్డం మోసం వంచన దగ. తొమ్మిది నిలువు నీటి తొట్టె గోలెం గాబు. పదమూడు అడ్డం పాలు కలిపి పసిపిల్లలకు పెట్టే అన్నం పాలబువ్వ. పద్నాలుగు నిలువు తలకిందులైన వృద్ధురాలు అవ్వ తిరగేసి రాయాలి. పదమూడు నిలువు దోగాడు పాకు పారాడు. ఇరవై ఒకటి అడ్డం శివుడు శంకరుడు. పదిహేడు నిలువు బేస్తవారం లక్ష్మీవారం గురువారం. ఇరవై ఎనిమిది అడ్డం జింక సారంగం. ఇరవై తొమ్మిది నిలువు బుట్టలు తట్టలు గంపలు. ముప్పై మూడు అడ్డం భర్త పతి. ఇరవై ఎనిమిది నిలువు నైపుణ్యం కోసం పదే పదే చేసే ప్రయత్నం సాధన. ముప్పై రెండు అడ్డం వేదన క్షోభ బాధ.
ముప్పై ఎనిమిది అడ్డం ఆభరణాలు, నగలు. ఇరవై ఒకటి నిలువు మెరుపు, శంప. ఇరవై మూడు అడ్డం నిల్వ ఉంచడానికి సిద్ధం చేసి ఎండబెట్టిన మత్స్యం, ఎండు చేప. ఇరవై నిలువు తామరకాడ, తూడు. ఇరవై మూడు నిలువు పార్లమెంటు సభ్యుడు, ఎంపీ. ఇరవై నాలుగు నిలువు వస్త్రం, చేలం. పద్దెనిమిది అడ్డం మహిళ, అతివ. ఆరు నిలువు నిద్ర నుంచి లేచే స్థితి, మెలకువ. పది అడ్డం రాయి, శిల. ఐదు అడ్డం లేదు, కాదు, వద్దు, ఆంగ్లంలో నో. పంతొమ్మిది నిలువు నువ్వులు, తిలలు. ఇరవై ఐదు అడ్డం రామనామాన్ని పేరులో ఇముడ్చుకున్న పక్షి, రామచిలుక. ఇరవై రెండు నిలువు యుద్ధం, సమరం. ముప్పై అడ్డం వర్ణం, రంగు. ఇరవై ఆరు నిలువు కొత్తగా వచ్చిన ఆకులు, చిగురు. ముప్పై ఆరు అడ్డం చేతి సారీ ముప్పై నాలుగు అడ్డం చేతిగుడ్డ, రుమాలు. ఇరవై ఏడు నిలువు నయనాలు, కన్నులు. ముప్పై ఐదు నిలువు వరి పండించే తరిభూమి, మాగాణి. నలభై మూడు అడ్డం సంస్కృత వ్యాకరణం అనగానే గుర్తొచ్చే మహర్షి పేరు, పాణిని. నలభై నాలుగు నిలువు గత సంవత్సరం, నిరుడు. నలభై మూడు నిలువు మహాపాపం, పాతకం. నలభై ఎనిమిది అడ్డం తగ్గింపు, కోత. యాభై ఒకటి అడ్డం విరాటరాజు కొలువులో ధర్మరాజు మారుపేరు, కంకుడు. నలభై అడ్డం అడ్డం ఐదుతో వ్రతం, అడ్డం ఐదు నో, వ్రతం అనగా నోము, కాబట్టి నలభై అడ్డం ము. నలభై రెండు అడ్డం అడ్డం ముప్పై మూడుతో పతనమైన స్త్రీ, అడ్డం ముప్పై మూడు పతి, పతనమైన స్త్రీ అనగా పతిత, కాబట్టి నలభై రెండు అడ్డం త.
పదిహేను అడ్డం అడ్డం ఐదుతో మూతి, అడ్డం ఐదు నో మూతి అనగా నోరు, కాబట్టి పదిహేను అడ్డం రు. ముప్పై ఒకటి నిలువు శిలను శిల్పంగా మార్చాలంటే ఇది కావాల్సిందే ఉలి. ముప్పై ఆరు అడ్డం ఓషధి మూలిక. ముప్పై ఆరు నిలువు త్రినేత్రం మూడో కన్ను. నలభై ఐదు అడ్డం జగడం తగాదా కలహం. ముప్పై ఏడు నిలువు రాజహంస కలహంస. నలభై ఒకటి అడ్డం శ్రీదేవి లక్ష్మి. నలభై తొమ్మిది అడ్డం సూర్యుడు సహరి. నలభై ఆరు నిలువు శత్రువు అరి. నలభై ఆరు అడ్డం అంతులేనిది తుదిలేనిది అనంతం. ముప్పై తొమ్మిది నిలువు ఆకాశం గగనం. నలభై ఏడు నిలువు తమిళ తమ్ముడు తంబి. యాభై అడ్డం శిశువు బిడ్డ. ఇదండి ఇవాల్టి ఈనాడు పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.